చంద్రుడితో పవనుడి జత ఘన విజయం. చంద్రబాబు నాయుడు విజయం అలా, పవన్ కళ్యాణ్ వీర విజయం ఇలా. ఇద్దరు కలిసిన వేళ ఎలాంటిదో కదా. చంద్రబాబు ఖచ్చితంగా గెలుస్తానని చెప్పారు. పవన్ కళ్యాణ్ నేను వస్తానని ప్రతిజ్ఞ చేశారు. ఇద్దరిది ఒకే టార్గెట్, అదే కంప్లీట్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 5 ఏళ్ల విరామం తర్వాత మళ్లీ చంద్రబాబు అధికారంలోకి రాబోతున్నారు. 5 ఏళ్ల పాటు పార్టీని కాపాడుకోవడంలో చంద్రబాబు పడిన శ్రమకు హ్యాట్సాఫ్ చెప్పక తప్పదు. 7 పదుల వయసులోనూ చంద్రబాబు 2019 ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటి నుంచే 2024 ఎన్నికలకు క్యాడర్ను ప్రిపేర్ చేశారు. అంతటి దూరదృష్టి ఉన్న నేత చంద్రబాబు. చంద్రబాబుకు చరిష్మా లేకపోవచ్చు, సరైన వాగ్ధాటి ఆయన సొంతం కాకపోవచ్చు, కానీ షార్ప్ మైండ్ ఉంది. రాజకీయాల్లో ప్రత్యర్థిని దాటడం ఎలా అన్న దానిపై ఆయన బహుశా PhD చేశారని అనుకోవాలి. 45 ఏళ్ల రాజకీయ అనుభవంతో చంద్రబాబు అనేక పాఠాలు నేర్చుకుని ఉండవచ్చు. ఎన్నో ఎత్తులు పల్లాలు వాటిని అధిగమిస్తూ 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా, 15 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్నారంటే ఆయన మించిన రాజకీయ చతురత ఏపీలో మరొకరికి లేదనే చెప్పాలి. చంద్రబాబు నిర్ణయాలు కొందరికి నచ్చకపోవచ్చు, వ్యతిరేకించవచ్చు. అయితే ఆయన మాత్రం తాను అనుకున్నది అనుకున్నట్టే చేస్తారు. ముందు తరాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఆయన నిర్ణయాలుంటాయి. ఎక్కువగా సంక్షేమ పథకాలు అమలు చేయకపోవచ్చు, కానీ సంపదను ఎలా పెంచాలన్న దానిపై ఆయనలో ఒక ఆర్థిక నిపుణులు దాగి ఉన్నారని భావించాలి. ఐఏఎస్ల మాట విన్నట్లు ఉంటూనే తన ఆలోచనలు సున్నితంగా అమలు చేయడంలో దిట్ట. వారిని నొప్పించకుండా తన పనిని పూర్తి చేసుకోగలరు. 1995 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా అయిన నాటి నుంచి మొన్నటి వరకు రోజుకు 18 గంటలు పనిచేసే నేతగా ఆయనకు పేరుంది. వయసుతో సంబంధం లేని వారు చంద్రబాబును వ్యతిరేకిస్తారంటే ఆయనలో ఉన్న పని రాక్షసుని చూసే. కొందరు ప్రభుత్వ ఉద్యోగులకు ఇది గిట్టకపోవచ్చు, కానీ చంద్రబాబు మాత్రం తన పని తాను చేసుకుపోతాడు. ఇక 2019 ఎన్నికల్లో ఘోర ఓటమిని చంద్రబాబును కూడా ఊహించలేదు. కేవలం 23 సీట్లకే పరిమితమై పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకురావడానికి ఆయన పడిన శ్రమ అంతా ఇంతా కాదు. దాదాపు 3 ఏళ్ల పాటు నేతలు ఎవరు రోడ్డుపైకి రాలేదు. అయినా చంద్రబాబు నయానో భయానో వారిని హెచ్చరిస్తూ తాను మాత్రం ప్రజల్లో ఉండి పార్టీ క్యాడర్ను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. ప్రభుత్వం చేసిన విధ్వంసాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగలిగారు. ఒక రకంగా చెప్పాలంటే సీనియర్ నేతలు కూడా చేతులెత్తేసిన సమయంలో పార్టీని మళ్లీ గెలిచే స్థాయికి తెచ్చారంటే ఆయనలో చురుకుదనం, ఆత్మవిశ్వాసానికి ఎవరైనా చేతులెత్తి నమస్కరించాల్సిందే. ఎందుకంటే మరొక నేత అయితే కాడి వదిలేసి వెళ్లిపోయాడు. ఆయన అసెంబ్లీలో కూడా ఓపిక బిగబట్టి కూర్చొని తనపై నేరుగా చేసే విమర్శలను నవ్వుతూ స్వీకరిస్తూ విపక్షాలకు కూడా అర్థం కాకుండా మారారు. తర్వాత ఆయన అనుకోని పరిస్థితుల్లో శపథం చేసి శాసనసభ నుంచి బయటకు వెళ్లిపోయారు. ఇక జగన్ను తాను ఒక్కడిని ఎదుర్కోలేనని ఆయనకు తెలుసు. జగన్ ఆర్థికంగా బలవంతుడు. తమ పార్టీకి చెందిన నేతల ఆర్థిక మూలాలను ఈ 5 ఏళ్లలో దారుణంగా దెబ్బతీశారు. వారిని అనుకుని ప్రయోజనం లేదు. అందుకే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను ఆసరాగా తీసుకున్నాడు. తనపై కేసులు పెట్టి 52 రోజుల పాటు జైల్లో ఉంచినా న్యాయ పోరాటం చేసి బయటకొచ్చారు. ఈసారి ఎన్నికల్లో గెలవాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ బలం తోడైతే మంచిదని భావించారు. పార్టీలో కొందరు ఈ ప్రతిపాదనను వ్యతిరేకించినా పట్టించుకోలేదు.
చివరకు బీజేపీని తన దారికి తెచ్చుకోగలిగారు. సీట్లు త్యాగం చేయాల్సి వచ్చిందేమో కానీ ఎలక్షనీరింగ్లో పై చేయి సాధించగలిగారంటే అది కమలం పార్టీ పుణ్యమే. అందుకే అందరినీ కలుపుకొని జగన్పై యుద్ధం చేశారు. మేనిఫెస్టో కంటే జగన్పై విమర్శలకే ఎక్కువ సమయం కేటాయించడం కూడా ప్రత్యర్థిపై వ్యతిరేకత రావాలని, అందుకే చంద్రబాబు మంచి పొలిటికల్ స్ట్రాటజీ అంటారు. ఆయనకు మించిన ఎన్నికల వ్యూహకర్త రాజకీయాల్లో ఎవరుంటారు? అందుకే చంద్రబాబుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా మరొకరు సాటిరాదు. ఇది అక్షర సత్యం. ఇక పవన్ కళ్యాణ్ విషయం చెప్పుకోదగ్గ స్థాయిలో ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అనుకున్నది సాధించారు. జగన్ నిన్ను గెలవనివ్వను, పాతాళంలోకి తొక్కేస్తా అని ప్రతిజ్ఞ చేసిన పవన్ కళ్యాణ్ దాన్ని నిలబెట్టుకున్నాడు. గత కొన్నేళ్ల నుంచి కేవలం అభిమానంతోనే సరిపుచ్చి ఓటు వేయలేదని, దాని నుంచి అన్ని ఓట్లను గంపగుత్తగా కూటమికి తరలించడంలో జనసేనాని సక్సెస్ అయ్యారు. ఎంతగా అంటే ఏపీలో కాపు, కమ్మ సామాజిక వర్గం కెమిస్ట్రీ పవన్ కళ్యాణ్ కారణంగానే వర్కౌట్ అయింది. గతంలో ఏ ఎన్నికల్లో లేని విధంగా కాపు సామాజిక వర్గం ఓటర్లు 90% మంది జనసేనాని చూసే కూటమి అభ్యర్థికి ఓట్లు వేశారని చెప్పాలి. ఎందుకంటే తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో అభ్యర్థుల మెజార్టీ చూస్తే అదే అర్థమవుతుంది. కొంత గందరగోళమని అనుకున్న సక్సెస్ఫుల్గా గుర్తులను బలంగా జనంలోకి తీసుకెళ్లారు. ఎంతగా అంటే ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా చూడగలిగారు. అదే సమయంలో గుర్తులను గుర్తుపట్టి కూటమి తరఫున అభ్యర్థులకు ఓటు వేసేలా ఆయన చేసిన కృషి ఫలించిందని చెప్పారు. ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు కాపులు, బలిజ ఇలా ఏ రకంగా అనుకున్నప్పటికీ వారంతా కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసేందుకు పవన్ చరిష్మా ఉపయోగపడిందని చెప్పాలి. ఈసారి కాకుంటే ఇక తమ సామాజిక వర్గానికి రాజకీయంగా ప్రాధాన్యత ఉండదని భావించి కాపులందరూ ఏకమయ్యారు. దీంతో పాటు పవన్ ఫ్యాన్స్తో పాటు యువతను కూడా ఆకట్టుకోవడంలో సక్సెస్ అయ్యారనే చెప్పాలి. యువ ఓటర్లతో పాటు కొత్తగా ఓటర్లుగా చేరిన వాళ్ళంతా కూటమి వైపు మొగ్గు చూపారు. పవన్ కళ్యాణ్ అంటూ లేకపోతే ఎన్నికల్లో ఇంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ కూటమికి లభించేది కాదన్నది అందరూ అంగీకరించే విషయం. పవన్ కళ్యాణ్ కసితో ప్రతి అంశంలో జగన్ను వ్యతిరేకిస్తూ జగన్లో వెళ్లడంతో పాటు కూటమి ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఇలాంటి తరుణంలో పవన్ కళ్యాణ్ పాత్రను ఏపీ రాజకీయాల్లో తక్కువ చేసి చూడలేం. ఎందుకంటే రానున్న కాలంలో పవన్ బలీయమైన శక్తిగా ఎదుగుతారని మాత్రం చెప్పాలి. ఇటు అధికారంలోకి వచ్చిన పవన్ను చంద్రబాబు నిర్లక్ష్యం చేయలేని పరిస్థితి నెలకొంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.